Welcome to Hasini's kitchen. ఈరోజు హెల్త్కి ఎంతో ఉపయోగకరమైనటువంటి గ్రీన్ సలాడ్ చేద్దాం. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇదైతే పుదీనా అండి. ఇది రెడ్ ముల్లంగి ముల్లంగి అంటారు. ఇది కుకుంబర్, టమాటో. తర్వాత ఇక్కడ మూడు రకాల లీవ్స్ ఉన్నాయి. మనకి ఇండియాలో కూడా అవైలబుల్గా ఉండొచ్చు, కొన్ని అయితే ఉండవు అనుకుంటున్నాను. కానీ హెల్త్కి మాత్రం చాలా ఉపయోగకరం అండి, చాలా బాగుంటుంది. ఈ సలాడ్లోకి కావాల్సిన డ్రెస్సింగ్ కోసం ఉపయోగించేటువంటి ఇదైతే వెల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాను. ఇది ఒలివ్ ఆయిల్, సాల్ట్, తేనె, డ్రై పుదీనా పౌడర్ అండి. అక్కడ వచ్చేసి మిరియాల పొడి ఉంది. ఇదైతే దిప్స్ రుమ్మాన్ అంటారు, రుమ్మాన్ సోస్ అండి ఇది. ఇది సుమ్మక్, అరబీ వాళ్ళు ఎక్కువ యూస్ చేస్తారు. లెమన్. ఇందులో ఉపయోగించే డ్రెస్సింగ్ మాత్రం ఇవే వాడతామండి, ఓకేనా. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే ఇందులో మీకు నచ్చినవి ఏమన్నా ఉంటే అవాయిడ్ చేయొచ్చు. మిరియాల పొడి, ఉప్పు, నిమ్మరసం, ఒలివ్ ఆయిల్ ఈ నాలుగున్నా కూడా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను టమాటా ముక్కలు వేసాను. తర్వాత కుకుంబర్ కియార్లు వేస్తున్నాను. ఇప్పుడు ముల్లంగి, ఇందులోనే పుదీనాకులు కూడా చల్లేస్తున్నాను. ఇప్పుడు ఈ సలాడ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని దీనికి కావాల్సిన డ్రెస్సింగ్ని ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ఇలా నిమ్మరసాన్ని పిండి వడగట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒలివ్ ఆయిల్ వేస్తున్నాను. తర్వాత దంచుకున్న వెల్లుల్లి, ఇందులో తేనె వేస్తున్నాను. తగినంత ఉప్పు, కొంచెం మిరియాల పొడి.
Black pepper. ఇందులోనే కొంచెం రుమ్మాన్ సాస్ అంటే దానిమ్మకాయ సాస్తో కొంచెం వేస్తున్నాను. ఇదైతే సుమ్మక్ అంటారండి అరబీలో, తెలుగులో అయితే ఏమంటారో నాకు తెలియదు. ఇదైతే పుదీనా ఆకులు పౌడర్ అనమాట, వాళ్ళు పొడి చేసుకొని తెచ్చిపెట్టుకుంటారు. ఇది కూడా కొంచెం వేస్తున్నాను. తర్వాత సుమ్మక్ కొంచెం వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సలాతా, అందులో కావాల్సిన డ్రెస్సింగ్ అయితే రెడీ అయిపోయింది. మీకు కావాలంటే ఉప్పు కొంచెం ఎక్కువ తక్కువైనా పర్వాలేదు, కానీ నిమ్మకాయ మాత్రం పిండుకోండి. మిరియాల పొడి, ఉప్పు, నిమ్మరసం, మిరియాల పొడి ఉన్నా కూడా సరిపోతుంది. కొంచెం వెల్లుల్లిపాయ కొంచెం దంచేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. బాయ్.